Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
రాష్ట్ర వ్యాప్తంగా సంచలనంగా మారినటువంటి కావేరీ ట్రావెల్స్ బస్సు అగ్ని ప్రమాద కేసులో కీలక విషయాలు ఇప్పుడు బయటపడుతున్నాయి. ప్రత్యక్ష సాక్షి శివశంకర్ స్నేహితుడు బైక్ పైన వెనక కూర్చున్నటువంటి ఎర్రిస్వామి సుమన్ టీవీతో తాజాగా మాట్లాడి అనేక విషయాలను, సంచలన నిజాలను కూడా బయటపెట్టాడు. ప్రమాదం జరిగిన సమయంలో ఏం జరిగిందో కూడా క్లియర్గా వివరించాడు. దీంతో ఈ కేసుకు సంబంధించిన అనేక అంశాలు ఇప్పుడు బయటకు వచ్చాయి. తన స్నేహితుడు శివశంకర్తో కలిసి హైదరాబాదు నుంచి వచ్చినటువంటి ఎర్రిస్వామి ప్రమాద సమయంలో బైక్ పైనే ఉన్నాడు. ప్రమాదానికి ముందు తాను శివశంకర్ కలిసి నాలుగు క్వార్టర్లు మద్యం సేవించినట్లుగా కూడా ఎర్రిస్వామి తెలిపాడు. మద్యపానం ఆరోగ్యానికి హానికరమైనప్పటికీ వారు ఇలా సేవించి బైక్ మీద బయటకు రావడం జరిగింది. వేగంగా వస్తున్న బైక్ డివైడర్ను ఢీ కొట్టడంతోనే శివశంకర్ బైక్ పై నుంచి కింద పడి చనిపోయాడని కూడా ఎర్రిస్వామి తాజాగా పేర్కొన్నాడు. బైక్ కింద పడినటువంటి కొద్ది క్షణాలలోనే కావేరీ ట్రావెల్స్ బస్సు స్పీడ్గా దూసుకు వచ్చిందని కూడా వివరించాడు. మధ్యలో ఒక పది నిమిషాల గ్యాప్ కూడా ఉందంటూ కూడా చెప్పాడు. తన కళ్ళ ముందే అంత పెద్ద ప్రమాదం జరిగిందని, బస్సు పూర్తిగా కాలిపోవడాన్ని చూశానంటూ కూడా ఎర్రిస్వామి వివరించాడు. ప్రమాదం జరిగిన తర్వాత తాను ఉదయం నాలుగు గంటల వరకు కూడా సంఘటనా స్థలంలోనే ఉన్నానని, ఆ తర్వాత అక్కడి నుంచి వెళ్ళిపోయినట్టుగా కూడా వెల్లడించారు. అయితే ప్రమాద బీభత్సం జరిగిన తర్వాత ఎర్రిస్వామి తన ఫ్రెండ్ పెళ్లికి వెళ్లడం సంచలనం కలిగించింది. దీంతో ఈ యొక్క కేసులో అనేక అంశాలు మరలా వెలుగులోకి వచ్చాయి. పంతొమ్మిది బస్సుల దాకా ప్రమాదం జరిగిన తర్వాత ఆ యొక్క బైక్ ఉన్నటువంటి ప్రమాదం జరిగి బైక్ రోడ్డు మీద పడిపోయినటువంటి ప్రాంతం నుంచి వెళ్ళిపోయినట్టుగా చెప్తున్నాడు. ఏదైతే కావేరీ ట్రావెల్స్ బస్సు ఢీకొనడం కంటే ముందే అంతకుముందు మరొక వెహికల్ కూడా బైకును టచ్ చేసుకుంటూ వెళ్ళిందనేటువంటి సంచలన విషయాన్ని కూడా ఎర్రిస్వామి తాజాగా వెల్లడించారు. అయితే తను బైకును తీయడానికి ప్రయత్నించాను కానీ నా ఒక్కని వల్ల అది రాలేదు, కదలలేదు, దాన్ని తీయలేకపోయానంటూ కూడా ఎర్రిస్వామి ఈ సందర్భంగా వివరించాడు. అయితే కావేరీ బస్సు కంటే ముందే మరొక బస్సు కానీ లేకుంటే పెద్ద వాహనం కానీ బస్సు అనే చెప్తున్నాడు ఎర్రిస్వామి. ఆ బైక్ని కొంత టచ్ చేసుకొని వెళ్ళింది. బట్ కావేరీ ట్రావెల్స్ బస్సు మాత్రం కరెక్ట్గా మిడిల్లో బైక్ మిడిల్ మీద నుంచి పైనుంచి వెళ్ళడంతో ఈ యొక్క ప్రమాదం జరిగిందంటూ కూడా చెప్తున్నారు. అది ఆ బైక్ టచ్ చేసుకొని వెళ్ళడంతో కొద్ది దూరం వరకు కూడా భారీ శబ్దంతో నిప్పులు కక్కుతూ ఆ యొక్క రోడ్డు మీద బైక్ అనేది కొంత దూరం వెళ్ళిన తర్వాత ఒక్కసారిగా అగ్ని ప్రమాదం సంభవించిందంటూ కూడా ఎర్రిస్వామి చెప్తున్నాడు. ఆ ఘటన చూసి ఒక్కసారిగా భయాందోళనకు గురైనటువంటి ఎర్రిస్వామి అదే ప్రాంతంలో అక్కడే దూరంగా పరిసర ప్రాంతాలలో ఉంటూ తచ్చాడుతూ ఏం జరిగిందో అబ్జర్వ్ చేశాడు. రెండున్నర ప్రాంతంలో మూడు గంటల ప్రాంతంలో ఈ యొక్క ప్రమాదం జరిగితే నాలుగు గంటల పది నిమిషాల వరకు కూడా ఎర్రిస్వామి అదే ప్రాంతంలో ఉన్నాడు. అప్పటికే ట్రాఫిక్ జామ్ అయిందంటూ కూడా చెప్తున్నాడు. రోడ్డు మీద మొత్తం కూడా గంట పరిధిలో నాలుగు పది తర్వాత ఎస్పీ వచ్చినటువంటి తర్వాత ట్రాఫిక్ క్లియర్ అయినటువంటి తర్వాత తను అక్కడ ట్రాఫిక్లో ఉన్నటువంటి ఒక టెంపో వెహికల్ను ఒక గూడ్స్ సంబంధించిన వెహికల్ ఎక్కి తన ఊరుకు వెళ్ళినట్టు కూడా వివరించాడు. అంతేకాకుండా ఈ యొక్క ఘటన సందర్భంలో పూర్తిగా ఎర్రిస్వామి మూడు సంవత్సరాల నుంచి శివశంకర్తో నాకు పరిచయం ఉంది, అనుకోకుండా వద్దని చెప్పాము, అయినప్పటికీ కూడా వినలేదంటూ కూడా ఎర్రిస్వామి చెప్పడం జరిగింది. ఈ యొక్క ఘటన జరగడం చాలా బాధాకరం అంటూ కూడా వివరించాడు. అయితే ఆ రోజు రాత్రి ప్రమాదం జరిగిన తర్వాత డివైడర్ పక్కన శివశంకర్ పడిపోయిన తర్వాత తను అతని దగ్గరికే వెళ్ళిపోయాను తప్ప బైక్ వెంటనే తీయలేదన్నటువంటి విషయాన్ని కూడా వెల్లడించారు. కనీసం పది నిమిషాల పాటు బైక్ ఆ రోడ్డు మీద అదే ప్లేస్లో ప్రమాదం జరిగినటువంటి ప్రాంతంలోనే అక్కడే ఉంది ఎర్రిస్వామి చెప్పిన దాని ప్రకారం. అంటే యాక్సిడెంట్ అయిన వెంటనే వచ్చి ఆ వాహనం గుద్దలేదు, మధ్యలో పది నిమిషాల టైం కూడా వచ్చింది. ఆ పది నిమిషాలు అనేక వాహనాలు కూడా రోడ్డు మీద నుంచి వెళ్ళిపోయాయి. ఈ సందర్భంగా ఎర్రిస్వామి కూడా అక్కడ వెళ్ళేటువంటి వేరే వాహనాల యొక్క సహాయాన్ని కూడా తీసుకోలేదు. ఆ యొక్క శివశంకర్ డివైడర్ మధ్య పడిపోయి మృతి చెందినట్టుగా నిర్ధారించుకున్నప్పటికీ కూడా వేరే ఇతర వాహనాలను ఆపి ఆ బైక్ తీయడానికో లేకుంటే హెల్ప్ అడగడానికి కూడా ప్రయత్నించలేదు. అంటే భయంతో ఆ రకంగా చేశాడా లేకుంటే ఏం జరిగిందనేటువంటి విషయం పక్కన పెడితే పూర్తిగా ఆ యొక్క సిచ్యువేషన్లో ఏం చేయాలో అర్థం కాక అక్కడే ఉండి అలా చూస్తుండిపోయాడు ఆ శివశంకర్ అంటూ కూడా చెప్తున్నాడు. దాని దాని ప్రకారం చూస్తే పది నిమిషాల గ్యాప్లో అటువైపు పంతొమ్మిదికి పైగా వాహనాలు వెళ్ళిపోయడం జరిగింది, బస్సులు కూడా వెళ్ళిపోవడం జరిగింది. ఒక బస్సు కూడా తచ్చాడుతూ పోయిందా వెహికల్ కంటూ కూడా చెప్తున్నారు. సో అలాంటి వెహికల్స్ కూడా ఏ ఒక్కటి కూడా సైడ్కు ఆగి ఆ యొక్క బైక్ని రోడ్డు పక్క నుంచి పక్కన పెట్టేటువంటి ప్రయత్నం చేయలేదు. తర్వాత వచ్చినటువంటి కావేరీ బస్సు నిర్లక్ష్యంగా డ్రైవింగ్ చేయడంతో దాన్ని ఢీకొని ఇంత పెద్ద ప్రమాదం జరిగింది. పంతొమ్మిది మంది మృతి చెందినటువంటి ఘటన. పది నిమిషాల సమయంలో ఏ ఒక్కరు అక్కడ ఆగి ఒక్కరన్నా ఆ వాహనాన్ని రోడ్డు మీద నుంచి పక్కకు తీసేసినా ఇంత భారీ ప్రమాదం జరిగి ఉండేది కాదనేది మాత్రం స్పష్టంగా తెలుస్తుంది. అక్కడ ఎర్రిస్వామి కూడా మిగతా వాహనాలని అలర్ట్ చేసి ప్రమాదం జరిగింది, ఇక్కడ మా ఫ్రెండ్ ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడు, లేకుంటే చనిపోయాడు, హెల్ప్ చేయండి అని ఏ ఒక్కరిని కూడా అడిగినా కూడా ఫస్ట్ వచ్చినటువంటి వాహనాలనే రోడ్డు నిలబడి ఆపి ప్రయత్నం చేసినా కూడా ఈ ప్రమాదం జరిగి ఉండేది కాదని కూడా మనకు మరలా అర్థమవుతుంది. సో తాజాగా సుమన్ టీవీకి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో ఎర్రిస్వామి చెప్పినటువంటి అంశాలు ఇప్పుడు వైరల్గా మారుతున్నాయి.
లో పోతున్నప్పుడు డివైడర్ తగులుకొని కింద పడడం వల్ల ఆయన స్పాట్లో చనిపోయాడు. నేను డివైడర్కి వెళ్ళి పక్కకు పడినాను. బస్సు తర్వాత ఒకటి ముంగటికి వెళ్ళిపోయింది. తర్వాత వచ్చి బస్సు ముంగటికి వెళ్ళిపోవడం వల్ల అగ్గి జరగ అగ్గి నిప్పులు రావడం వల్ల బస్సు అంటుకొని నేను మా ఫ్రెండ్ చనిపోయిన టెన్షన్లో ఏం అర్థం కాక నేను ఆ అబ్బాయిని సైడ్కి వేసి వెళ్ళిపోయినాను నేను మా ఊరికి.
అంటే ఇప్పుడు స- మీరు ఏ ఊరికి పోవాల్సింది మీరు?
నేను డోన్కి వెళ్ళాలి యాక్చువల్గా. అంటే ఆ రోజు వద్దని చెప్పిన, బండికి లైట్ లేదు వద్దురా అని చెప్పిన, కానీ వద్దులేరా నేను వదిలేసి వస్తా అని చెప్పినాడు. ఆల్రెడీ పెట్రోల్ బంక్లో కూడా చూసినారు మాదేమో. అట్లా జరగడం వల్ల యాక్సిడెంట్ కావడం వల్ల
అంటే ఆ రాత్రి పోవడానికి కారణం ఎంత మధ్యరాత్రి?
మొత్తం తాగి ఉన్నాం నైటు.
అక్కడ మీరు ఎన్ని గంటల కింద పడ్డారు? ఆడ?
రెండు నలభై ఐదుకి పడిన.
ఎట్లా స్కిడ్ అయింది? వాన పడుతుంది కదా,
వాన పడుతున్న వల్ల బండికి స్లిప్ అవడం వల్ల డ్యామేజ్ అయ్యి కింద పడినాం.
ఎంత స్పీడ్ పోతున్నారు?
సెవెంటీ పైన పోతున్నాం బండి.
ఇప్పుడు కింద పడిన వెంటనే మరి వేరే బస్సు ఏమన్నా ఆ బండికి గుద్దిందని ఏమైనా ఉందా?
ఉంది ఇంకొకటి, దానికంటే ముందు ఒక బ్లూ బస్సు వెళ్ళిపోయింది.
అంటే బండి టచ్ చేసిందే?
బండి టచ్ చేసి వెళ్ళిపోయింది. ఈ బస్సు మిడిల్లో వేసుకుని వెళ్ళిపోవడం వల్ల జరగడం జరిగింది ఇలా.
ఇప్పుడు మీ ఆ బండి గుద్దకు ముందు బండి ఎక్కడ ఉంది? మధ్యలో ఉండిందే?
మిడిల్లోనే ఉంది. అది తగిలిన తర్వాత ఇంకా కొద్ది ముందుకు వెళ్ళింది.
మిడిల్ ఇంకా అంటే ఇంకా ముందుకెళ్ళింది.
ముందుకు వెళ్ళింది. ఈ బస్సు అనేది జరగడం వల్ల ఇంకా పిలుస్తుంటే పలుకుతలేడు, స్పాట్లో వెళ్ళిపోయినాడు ఆయన. సైడ్కి లాగేసి ఆయనని నా పని నేను చూసుకుంటున్నా. ఇంకా
తర్వాత బండిని లాగే ప్రయత్నం చేసినావా?
చేసినాను, కానీ నాకు ఒక్కంతలో ఇవ్వలేదు అది. తర్వాత బస్సు అంటుకోవడం జరిగింది. తర్వాత మొత్తం జామ్ అయిపోయినాయి. నేను ఐచర్ ఎక్కి వెళ్ళిపోయినా ఊరికి.
ఇప్పుడు కింద పడినావు కదా, బండి కింద పడింది, శివశంకర్ కూడా చనిపోయినాడు, శివశంకర్ని పక్క లాగినావు, బండి లాగే ప్రయత్నించినావు, అది వేరే బండి వచ్చేసింది. అంటే నువ్వు ఇప్పుడు అక్కడ చాలా వెహికల్స్ పోయినా కదా, ఎవరు కూడా హెల్ప్ చేయలేదా నీకు?
ఎవరేమి హెల్ప్ చేయలేదు ఆ టైంలో. ఎవరు అర్ధరాత్రి టైంలో ఎవరు హెల్ప్ అయితే నాకు చేయలేదు.
నువ్వు బండి ఆపలేదు, హెల్ప్ హెల్ప్ అని ఆడలేదు.
ఎవరిని అడగలేదు నేను.
ఇప్పుడు పన్న కొద్ది ఎంతసేపటికి ఈ బస్సు వచ్చి గుద్దింది?
ఒక టెన్ మినిట్స్కి అంతే.
మరి పది నిమిషాల వరకు అక్కడే ఉన్నావా?
అక్కడే ఉన్నా. ఇంకా
మరి ఎవరికైనా ఫోన్ చేయొచ్చు కదా, వన్ హండ్రెడ్ కానీ పోలీస్కి.
ఎవరికి ఏం చేయలేదు నేను. నా మీదకి వస్తుంది అనేసి నేను ఎవరికి ఏం చేయలేదు.
ఎందుకు చేయలేదు?
నా మీదకి వస్తుంది అనేసి నేను తప్పుకున్నా.
ఎట్లా నీ మీదకి వస్తుంది?
అదే వెనకలా కూర్చున్నా కదా, నా వల్ల చనిపోయినాడేమో అనేసి నా మీదకి వస్తుంది అనేసి తప్పుకున్నా. ఫైర్ ఇంజన్ అంటే నిప్పులు రావడం వల్ల బస్సు అంటుకునింది, బాగా అంటుకునింది.
బాగా అంటుకుందా? అప్పుడు నువ్వు ఎట్లా నువ్వు ఆడ బస్సు దగ్గరికి వెళ్ళావా? దగ్గరికి
శివన్ దగ్గరకు వచ్చేసిన, శివశంకర్ దగ్గరకు వచ్చిన.
మరి శివశంకర్
డ్రైవర్లు ఏమి ఆపడానికి ప్రయత్ని బస్సులు మంటలు ఆర్పడానికి ట్రై చేస్తున్నారు కానీ ఎవరైతే మనుషులను దింపడానికి అయితే ఎవరిని ప్రయత్నించలేదు. నేను చూసినది అయితే లైవ్ ఇది.
మరి ఇప్పుడు మీరు నువ్వు మళ్ళీ అక్కడ నుండి ఎక్కడికి వెళ్ళావు? ఎట్టే వెళ్ళావు నువ్వు? దెబ్బ తగిలాయి కదా నీకు కూడా.
ఐచర్ ఎక్కి వెళ్ళిపోయినా నేను. ఐచర్ ఎక్కి ఊరికి వెళ్ళిన, రాంపల్లికి వెళ్ళిన మా ఊరికి.
ఎక్కడికి వెళ్ళావు? ఏ ఊరికి? రాంపల్లికి. అంటే ఆ టైంలో కూడా ఆశ్చర్యం ఎక్కించుకున్నారు, దెబ్బ తగలే కదా ఎందుకు అని అడగలేదు వాళ్ళు?
ఎవరు ఏం అడగలేదు, చిన్న గాయాలు ఒకటే కదా దాస్.
అంటే ఇప్పుడు ట్రాఫిక్ జామ్ అయింది కదా ఆడంతా, ఎక్కడ ఎట్టే వెళ్ళావు నువ్వు కూడా? బస్సు ప్రమాదం జరిగింది
ఫోర్ థర్టీకి ఎస్పీ సార్ వచ్చిన తర్వాత మొత్తం జామ్ తీసేసినారు.
అంటే నువ్వు ఎంతసేపు వరకు ఉన్నావు అప్పుడు?
నాలుగు పది వరకు ఉన్నాం.
నాలుగు పది వరకు ఏం చేస్తున్నావు ఆడ చుట్టుపక్కల ఎక్కడ చూస్తుంటివి?
చూసుకుంటూ నిలబడినా అంతే నేను. అక్కడ వెనకల అంతా మొత్తం జామ్ అయిపోయినాయి. అందులో నన్ను ఎవరు నన్ను ఎవరు కనుక్కోలేదు.
అవునవును.